ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు సాంక్షన్, జూన్ నెల నుండి పంపిణీ, లిస్టులో పేర్లు ఇవే, రేపు వీళ్లకు పెన్షన్ పంపిణీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి, క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం మనం. ఏపీ ప్రభుత్వం పౌర సంక్షేమం పైన మరింత ఫోకస్ పెడుతుంది. ఎన్టీఆర్ భరోసా స్కీమ్ కింద మరో కొత్త ప్రకటన చేసింది. ఇప్పటి వరకు వృద్ధులు అదేవిధంగా దివ్యాంగులకు మాత్రమే పింఛన్లు అయితే అందించేవారు. ఇప్పుడు భర్త మరణించిన అదేవిధంగా మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన స్పౌజ్ కేటగిరీలో పింఛన్లు వచ్చే నెల నుంచి అమలు చేయనున్నట్లు అధికారులు అయితే తెలిపారు. ఈ కేటగిరీ కింద 71,380 మందికి నెలకు 4,000 రూపాయల చొప్పున అయితే పింఛన్ అయితే మంజూరు చేస్తారనమాట. దీనికి సంబంధించి అధికారిక ఆదేశాలను గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఇప్పటికే విడుదల చేసింది. జూన్ 12 కొత్త పెన్షన్లు లబ్ధిదారులకు అందించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఇంతకుముందు గత ఏడాది నవంబర్లోనే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు భర్త మరణించిన తర్వాత భార్యకు వెంటనే పింఛన్లు మంజూరు చేయాలని నిర్ణయం తీసుకుందనమాట. దీనివల్ల పింఛన్దారులు ఇక నెలల తరబడి ఎదురు చూడాల్సినటువంటి అవసరం లేకుండా తక్షణమే ఆర్థిక భరోసా అందుకునే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అర్హత కలిగినటువంటి మహిళలు భర్త మరణ ధృవీకరణ పత్రం, ఆటోమేటిక్గా ఆధార్ కార్డు వంటి అవసరమైన పత్రాలతో గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదించాలి. ఈ ప్రక్రియ నెలాఖరులోగా పూర్తి చేస్తే వచ్చే నెలలోనే నుంచే పెన్షన్ అయితే జమ అవుతుందన్నమాట. ఈ నిర్ణయంతో ప్రభుత్వం తగినన్ని నిధులు వెచ్చించాల్సి అయితే ఉంటుంది. కొత్తగా మంజూరైన 71,380 పింఛన్ల వల్ల సర్కారు పైన నెలకు సుమారు 35 కోట్ల అదనపు భారం పడుతుంది. జూను 12 జరగబోయే పింఛన్ల పంపిణీ ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుందనమాట. ఎందుకంటే అదే రోజు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం పాలనకు ఏడాది పూర్తవుతుంది. అదే సందర్భంగా పురస్కరించుకొని తల్లికి వందనం అనేటువంటి మరో స్కీమ్ను కూడా ప్రారంభించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఆగస్టు 15 నుంచి రాష్ట్ర మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ హామీని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటీవల ప్రకటించారు. అదే సమయంలో అన్నదాత సుఖీభవ స్కీమ్ నిధులు కూడా పీఎం కిసాన్ అమలు సమయంలో అందిస్తామని కడప మహానాడులో అయితే ప్రకటించారన్నమాట.